అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, యువతా మేలుకో ఫౌండర్. గత సంవత్సరం నుండి మేము యువతకి డ్రగ్స్ పైన వివిధ జిల్లాలలో తిరుగుతూ పాఠశాలల్లో కానీ కాలేజీలలో కానీ అవగాహన కల్పిస్తూ సాధ్యమైనంత మట్టుకు వాళ్ళ వాళ్ళలోనే ఆ కాలేజీలో కానీ ఆ స్కూల్లోనే యాంటీ డ్రగ్స్ వారియర్స్ని పెట్టి ప్రతి క్షణం ఆ పాఠశాలకి వాళ్ళనే రక్షణ కవచంలాగా ఉంచి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా నిర్మించాలని ఒక కార్యక్రమాన్ని యువత మేల్కో స్వచ్ఛంద సంస్థ ద్వారా తీసుకున్నాం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారానే నేను అవగాహన కల్పించాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను టూ థౌజండ్ టెన్లోనే Google and Manipal university ద్వారా డిజిటల్ మార్కెటింగ్ని కంప్లీట్ చేసిన నేను. సో అందులో ఫోర్ కేటగిరేషన్స్లో నేను సర్టిఫికేషన్ కంప్లీట్ చేశాను. ఒకటి గూగుల్ అనలిటిక్స్, రెండోది గూగుల్ యాడ్సెన్స్, ఎస్ఈఓ, ఎస్ఈఎం. ఈ ఫోర్ కేటగిరేషన్స్లో చేసిన. ఈ సబ్జెక్ట్ అంటే నేను చదువుకున్న సబ్జెక్ట్ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, మనం మనం మొబైల్ చూసేటప్పుడు గూగుల్ కనుక ఓపెన్ చేస్తే గూగుల్ ఆల్గరిథం ఎట్లా పనిచేస్తుంది అంటే, మనం మనం ఏ కంటెంట్ని అబ్జర్వేషన్ చేస్తామో ఆ కంటెంట్తో పాటు గూగుల్ నిన్ను రీడ్ చేస్తూ ఉంటుంది. అంటే నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ మూవీస్ గురించి చూస్తావు అనుకోండి, ఆహా నీ మైండ్ సెట్ని గూగుల్ రీడ్ చేస్తూ ఉంటుంది. ఓహో నేను మూవీస్ చూస్తున్నా, ఇతను మూవీస్ చూస్తున్నాడు, ఇతనికి మూవీకి సంబంధించిన కంటెంటే పంపించాలి, ఈయన ఈ కంటెంట్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నాడని నీకు ఎక్కడ ఏది ఓపెన్ చేసినా కూడా, అంటే ఫేస్బుక్ ఓపెన్ చేసిన సినిమాల గురించే, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన సినిమాల గురించే, తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేసిన సినిమాల గురించే ఎక్కువ కంటెంట్ని అది అందియడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే నువ్వు అనుకుంటావు నేను స్టడీ చేస్తున్నాను, నాకు సంబంధించిన నాకు ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ని నేను స్టడీ చేస్తున్నానని నువ్వు గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటావు. గూగుల్ ఏం చేస్తుంది, ఇతడికి ఈ ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని గూగుల్ నిన్ను స్టడీ చేస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు ఈ ఇది ఈ ఆల్గరిథం ఎప్పుడు ఫంక్షనింగ్ అయితేనే ఉంటుంది తెలియకుండా, ఇది డిఫాల్ట్. దీన్ని ఆధారం చేసుకొని, ఈ ఆల్గరిథంని ఆధారం చేసుకొని cyber crime వాళ్ళు విచ్చలవిడిగా తమ తమ యొక్క నేరాలను కొనసాగిస్తున్నారు. దీన్ని అరికట్టడానికి కేవలం weapon, the best medicine only awareness. Awareness ఉండి జాగ్రత్తగా ఉంటే సైబర్ crime ని అరికట్టొచ్చు.
సో ఈ cyber crime టాపిక్ తీసుకోవడానికి ముఖ్యంగా ఒక రీసెంట్గా ఒక వార్త వచ్చింది. ఒక నిజంగానే చదువుకునే వాళ్ళు మోసపోతున్నారంటే వేరు, కొద్దో గొప్ప వాళ్ళకు దీని మీద అవగాహన లేదని అనుకోవచ్చు. చదువు లేని వాళ్ళు మోసపోతున్నారు, వాళ్ళకు పూర్తి అవగాహన లేదని అనుకోవచ్చు. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మోసపోతున్నారు. బేసిక్గా సైబర్ క్రైమ్లో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి crime ట్వెల్వ్ థౌజండ్ అయితే most of the crime rate from I T employees only. వాళ్ళు టార్గెట్ పెట్టేది కూడా సాఫ్ట్వేర్ వాళ్ళనే టార్గెట్ పెడుతున్నారు. అయితే దీంట్లో ఈ పన్నెండు వేల కేసులు ఏవైతే రిజిస్ట్రేషన్ అయినాయో దాంట్లో టాప్ త్రీ crime దేని మీద జరుగుతుంది అంటే ఈ ఎంప్లాయ్మెంట్. యూత్ ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో అన్ఎంప్లాయ్మెంట్ మీద పార్ట్ టైం జాబ్స్ ఇస్తామని ఒక రకంగా చేస్తున్నారు. రెండోది హైయెస్ట్ crime రేట్ ఇన్వెస్ట్మెంట్. మీరు పెట్టుబడి పెట్టండి, తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు రావచ్చు అని రెండోది చేస్తున్నారు. మూడోది డిజిటల్ అరెస్ట్. మీకు ఎవరో వీడియో కాల్ చేపిస్తారు, మీరు ఆ వీడియో కాల్ని యాక్సెప్టెన్స్ చేస్తారు, దాన్ని వాళ్ళే స్క్రీన్ షాట్ తీసి మిమ్మల్ని బెదిరిస్తారు. So part time job from work from home. మీరు ఇంట్లోనే ఉండి మీ ఫోన్ ద్వారా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతే ఒక్క ఇన్స్టాగ్రామ్ ఫాలో అయినందుకు సెవెన్ రూపీస్ నుండి టెన్ రూపీస్ ఇస్తారు. మీకు పర్ డే టెన్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు మీకు వాట్సాప్ ద్వారా కానీ టెలిగ్రామ్ ద్వారా కానీ పంపిస్తాం మేము. మీరు దాన్ని లైక్ చేయండి, ఫాలో కండి, ఆ స్క్రీన్ షాట్ నాకు పెట్టండి అని ఫస్ట్ రోజు మీకు చెప్తారు. మీరు దాన్ని లైక్ చేస్తారు, ఫాలో చేస్తారు, స్క్రీన్ షాట్ పెడతారు. మీకు వెంటనే మీ మీరు ఇచ్చిన ఫోన్పే నెంబర్లో అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది. ఓకే, సో అలా మెల్లమెల్ల మెల్లమెల్లగా మిమ్మల్ని తక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎక్కువ మనీ వస్తుంది అనే విషయానికి వాళ్ళు తీసుకొస్తారు. మీరు దానికి ఆ ట్రాప్లో పడిపోయి ఫస్ట్ ఐదు వేలు పెడతారు, మీకు కొంత అమౌంట్ రిటర్న్ వస్తుంది. అలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేస్తారు. ఫోర్త్ టైం హ్యూజ్ అమౌంట్ రాగానే మిమ్మల్ని బ్లాక్ చేసేస్తారు. That is first crime. Second crime వచ్చేసి ఇన్వెస్ట్మెంట్. ట్రేడింగ్ కంపెనీల ద్వారా మీకు ఫేక్ అంటే అనాథరైజ్డ్ యాప్స్ క్రియేట్ చేసి మిమ్మల్ని ఇన్వెస్ట్మెంట్ కన్వర్ట్ చేసి మీ ద్వారా డబ్బు ఆశ చూపించి డబ్బు తీసేసుకుంటూ ఉంటారు. డిజిటల్ అరెస్ట్. డిజిటల్ అరెస్ట్ అంటే ఇదే వీడియో కాల్స్ చేస్తారు, మీది రికార్డ్ అయింది, మీరు కనుక ఈ అమౌంట్ పంపించకపోతే మీది ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాం, ఇందులో పోస్ట్ చేస్తాం అని అంటారు. వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేస్తున్నట్టుగా పోలీస్ ఆఫీసు సెటప్ లాగానే ఉంటుంది. వాళ్ళు కాల్స్ చేస్తారు. కాల్స్ చేసి మేము cyber crime నుండి మాట్లాడుతున్నాం, మీ వీడియో మా దగ్గరికి వచ్చింది, మీరు ఇంత అమౌంట్ ఇవ్వాలని ఆ రకంగా బెదిరిస్తారు. ఏదైనా చేసి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి అమౌంట్ తీసుకోవడం ఒక ఎత్తు. సెంట్రల్ గవర్నమెంట్ ఐవీఆర్ రెస్పాన్స్ తోటి మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది. అట్లీస్ట్ జాగ్రత్తగా ఆ థర్టీ సెకండ్స్, ఆ ట్వంటీ సెకండ్స్ ఐవీఆర్ రెస్పాన్స్ వినండి. cyber crime మీద అవగాహన ఉంచుకోండి. యువత జాగ్రత్తగా ఉండండి. ఆ మట్టుకు కొంతమంది పిల్లలు పేరెంట్స్కి చెప్పలేక సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు చేసిన తప్పుకి భరించలేక తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో cyber crime అనేది మనిషి ప్రాణానికి హాని కలిగించేటటువంటిది. మీకు తెలుసో తెలియదో, ఇండియా లెవెల్లో cyber crime ద్వారా అమౌంట్ పన్నెండు వేల కోట్లు వసూలు చేశారు రెండు వేల ఇరవై నాలుగులో. ఫస్ట్ తొమ్మిది నెలల చెప్పే రిపోర్ట్ ఇది. పన్నెండు వేల కేసులు ఓన్లీ మన తెలంగాణలో, హైదరాబాద్లో రిజిస్టర్డ్ అయినాయి పన్నెండు వేల కేసులు. అందులో టాపెస్ట్ ఈ జాబ్ ఇప్పిస్తామని part time job, work from home, ఇవే లింక్స్ పంపించడం, ఆ స్క్రీన్ షాట్లు పెట్టడం అదొకటి. యాజ్ యూజువల్గా మిగిలినవన్నీ ఇట్లా జరుగుతూ ఉన్నాయి. సో రకరకాల క్రైమ్స్ రకరకాల వేల ఉంది. డిజిటలైజేషన్ అనేది మంచిదే. టెక్నాలజీ అనేది, టెక్నాలజీ లేకుండా ప్రపంచ మనుగడ కొనసాగదు. కంపల్సరీ ప్రపంచ మనుగడ కొనసాగాలి అన్నా, ప్రపంచంలో కొన్ని పనులు సులభతరంగా కావాలి అన్నా కూడా సాంకేతిక పరిజ్ఞానం అవసరమే. కానీ ఆ సాంకేతిక పరి పరిజ్ఞానాన్ని పూర్తి అవగాహన ఉంచుకొని దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటే యువత సేఫ్గా ఉంటారు అనేది మా ఉద్దేశం. యువత మేలుకో, యువత ఎప్పుడూ అవగాహన ఉండాలి. ఒకరికి అవగాహన కలిగింది అంటే కనీసం ఒక పది మంది యువత చెప్ప. ఒకవేళ cyber crime జరిగింది అంటే W W dot cyber crime dot gov dot ఇన్లో మీరు రిజిస్ట్రేషన్ చేయండి. లేదా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఉంటుంది, one nine three zero cyber క్రైమ్ది, దానికి చేసైనా ఇన్ఫామ్ చేయండి. నియరెస్ట్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. మరొకసారి యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా యువతకి మేము ఇచ్చేటటువంటి సందేశం, ప్రతి ప్రతి ఈ జిల్లాలలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా mobile number nine eight four eight double zero four five one two. మీకు ఏదన్నా అవకాశం ఉండి మాకు అవకాశం ఇస్తే మేము సద్వినియోగం చేసుకుంటాం. లేదా మేము అవకాశాన్ని అడిగినప్పుడు మీరు కొంచెం మమ్మల్ని మాకు సహకరిస్తే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఇంకా దీన్ని విస్తృతంగా చేయాలని మా యొక్క మనవి. ధన్యవాదాలు.